ఇండియాలో పాకిస్తాన్ జెండా ఇంకా ఎగురుతుందా? ఇండియన్ గవర్నమెంట్ పాకిస్తాన్ గురించి ఇప్పుడు ఏం నిర్ణయం తీసుకోబోతుంది? బంగ్లాదేశ్ కోసం ఐఎంఎఫ్ ఏం అనౌన్స్ చేసింది? అసలు యునైటెడ్ నేషనల్ సెక్యూరిటీ కౌన్సిల్ నుండి ఇండియాకి ఎలాంటి పరీక్ష ఎదురవబోతుంది? టర్కీపై ఎలాంటి చర్య తీసుకుంటారు? అసలు ఏం తీసుకుంటారు? ఇలాంటి చాలా ఇంపార్టెంట్ విషయాలపై మీకు ఎంతో యూస్ఫుల్ అయ్యే న్యూస్తో మా ఛానల్ రెడీగా ఉంది. So welcome back to my channel. ఇప్పుడు జరుగుతున్న ప్రతి ఒక్క విషయం మీద మీకు పూర్తి క్లారిటీ ఇస్తాము. ఈ వీడియో చివరిదాకా చూడండి. ముందుగా ఇండియా అలాగే పాకిస్తాన్ గురించి తెలుసుకుందాం. సెంట్రల్ కన్జ్యూమర్ ప్రొటెక్షన్ అథారిటీ అయిన ఈ కామర్స్ ప్లాట్ఫామ్లో ఒక నోటీస్ ఇష్యూ అయింది. అది మన ఇండియాలో పాకిస్తాన్కి సంబంధించిన టీషర్ట్స్, వాళ్ళ ఫ్లాగ్స్ అండ్ ఆ దేశానికి సంబంధించిన ఏదైనా వస్తువులు ఆన్లైన్లో దొరుకుతూ వచ్చాయి. బట్ ఇకపై అలా జరగడానికి వీల్లేదు. ఇక్కడ ఉన్న చాలామంది ప్రజలు వాటిని కొనుక్కునేవాళ్ళు. కానీ ఇకపై పాకిస్తాన్కి సంబంధించిన ఏ ప్రొడక్ట్ కూడా మన ఇండియాలో దొరకకుండా ఆపాలని నిర్ణయం తీసుకున్నారు. అలాంటివి కేవలం పాకిస్తాన్కి సంబంధించిన ఓన్ ప్లాట్ఫామ్స్ ద్వారానే ప్రొడ్యూస్ అవ్వాలని చెప్పారు. దీని మీద మినిస్టర్ ప్రహ్లాద్ జోషి మాట్లాడుతూ Amazon India, Flipkart, eBay India, it's the flag company and the flag corporation, ఈ కామర్స్ ప్లాట్ఫామ్స్ అన్నిటిలో కూడా పాకిస్తాన్కి సంబంధించిన ప్రతి ఒక్క వస్తువు అమ్మకానికి దొరుకుతున్నాయి. ఇకపై వాటిల్లో అలాంటి అమ్మకాలే కాదు, తయారు చేయడానికి కూడా మేము ఒప్పుకోమని కరాఖండిగా చెప్పేశారు. For suppose Indian rules break చేస్తూ అవన్నీ పాకిస్తాన్కి సంబంధించిన ఏ వస్తువు కూడా అమ్మినా ఆ ప్లాట్ఫామ్పై ఫైన్ వేస్తామని చెప్పారు. ఇక నెక్స్ట్ న్యూస్ గురించి చూస్తే పహల్గామ్ ఇన్సిడెంట్ తర్వాత ఇండియా అండ్ పాకిస్తాన్ మధ్య వార్లో టర్కీ ఎక్కువ పాత్ర పోషించిందని చెప్పాలి. టర్కీ అలాగే అజర్బైజాన్ ఈ రెండు దేశాలు మన ఇండియాని బాయ్కాట్ చేయాలని డిమాండ్ చేశాయి. మెయిన్గా టర్కీ నుండి వచ్చిన ఇండియాకి చాలా సేల్స్ ఉన్నాయి. అక్కడ నుండి యాపిల్స్, మార్బుల్స్ అలాగే స్టోన్స్ కొనుక్కుంటారు. ఇప్పుడు ఇలాంటి అమ్మకాలు ఏవి ఇండియా నుండి జరగకుండా ఆపేశారు. ఇప్పుడు ఇండియా వాటిని అమ్మడానికి కొత్త కంట్రీస్ వైపు వెళ్తుందని న్యూస్ వైరల్ అయింది. మన ఇండియా నుండి టర్కీకి fifty percent aeroplane bookings cancel చేశారు. వన్ ఆఫ్ the top యూనివర్సిటీస్లో ఒకటైన జేఎన్యూ జవహర్లాల్ నెహ్రూ యూనివర్సిటీ టర్కీతో చాలా స్ట్రాంగ్ రిలేషన్షిప్ ఉండేది. బట్ ఇప్పుడు దాన్ని ఎండ్ చేయాలని డిసైడ్ అయింది. ఈ ఇయర్ స్టార్టింగ్లో జేఎన్యూ టర్కీలోని ఇనోనో యూనివర్సిటీతో అగ్రిమెంట్ చేసుకుంది. ఇక్కడి నుండి పై చదువులకు వెళ్ళాలనుకునే వాళ్ళు ఆ యూనివర్సిటీకి వెళ్ళి చదువుకునేలా ట్రైనింగ్ ఇవ్వాలనుకున్నారు. ఈ అగ్రిమెంట్ ఫిబ్రవరి థర్డ్న జరిగింది. కానీ ఇప్పుడు జేఎన్యూ ఈ నిర్ణయాన్ని వెనక్కి తీసుకుంది. మన నేషనల్ సెక్యూరిటీ కోసం వాళ్ళతో మేము అగ్రిమెంట్ క్యాన్సిల్ చేసుకున్నామంటూ జేఎన్యూ సీఈఓ చెప్పారు. మనకు ముందు మన కంట్రీ ఇంపార్టెంట్. దీని మీద ఒక కన్ఫ్యూజన్ వచ్చి నెక్స్ట్ అప్డేట్ వచ్చేంత వరకు కూడా మేము టర్కీతో ఉన్న సంబంధాలు కొనసాగించము అని చెప్పారు. ఇక నెక్స్ట్ అప్డేట్లోకి వెళ్తే ఇది ఐఎంఎఫ్ అలాగే బంగ్లాదేశ్ మధ్య ఎకానమీ రిఫర్ట్స్ గురించి చర్చలు జరుగుతున్నాయి. ఇవి ఇప్పుడు పూర్తిగా సక్సెస్ అయ్యాయి. వన్ పాయింట్ త్రీ బిలియన్స్ అయిన హ్యూజ్ అమౌంట్ బంగ్లాదేశ్కి ఇవ్వాలని డిసైడ్ అయింది. ఇది వచ్చే నెల జూన్లో రిలీజ్ చేయాలని ఐఎంఎఫ్ తీర్పు ఇచ్చింది.
ఐఎంఎఫ్ ఏం చెప్తుందంటే ఎక్స్చేంజ్ పాలసీలో బంగ్లాదేశ్ ఎకానమీ చాలా తక్కువగా ఉందని, వాళ్ళకి ఏడు వందల అరవై రెండు ఇంప్రూవ్ స్టెబిలిటీ కావాలని వాళ్లే ఒప్పుకున్నట్టుగా చెప్పింది. అలాగే పాకిస్తాన్ అండ్ బంగ్లాదేశ్ చాలా డీప్ థింకింగ్లో ఉన్నాయట. అది షేక్ హసీనా ఉన్నప్పుడు ఐఎంఎఫ్ గురించి ఎలాంటి భయం లేకుండా ఉండేది. బట్ ఇప్పుడు మహ్మద్ యూనస్ అమెరికా మీద చేసిన ఆర్మీ అటాక్ వల్ల కాక్స్ బజార్లో తన మిలిటరీ ఆఫ్ ఆపరేషన్ చేసుకోవడానికి కొంత ప్లేస్ ఐఎంఎఫ్ నుండి పర్మిషన్ తీసుకున్నా కూడా కొంత టెన్షన్గానే ఉందంట. సడన్గా వరల్డ్ బ్యాంక్ బంగ్లాదేశ్ గురించి ఒక న్యూస్ స్ప్రెడ్ చేసింది. అదేంటంటే అమెరికా ఫస్ట్లో కాక్స్ బజార్ గురించి కొంచెం కంగారు పడింది. బట్ మేము అక్కడ మా ప్లేస్ క్రియేట్ చేసుకున్న తర్వాత మయన్మార్కి స్టార్ట్ అయ్యాము. అరకన్ ఆర్మీకి సపోర్ట్ చేయడానికి. అరకన్ ఆర్మీ మయన్మార్ ఆర్మీ మీద డిఫీట్ చేశాక డెమోక్రటిక్ గవర్నమెంట్ సిస్టమ్ అనేది మయన్మార్లో వచ్చింది. సో అప్పుడు అమెరికా చెప్పింది మయన్మార్ ఆర్మీ అనేది చైనా అండ్ రష్యా నుండి ఇన్ఫ్లుయెన్స్ అయ్యిందని. తర్వాత బంగ్లాదేశ్కి అమెరికాలో ఎంట్రీ దొరికింది. అప్పటి నుండి ఐఎంఎఫ్ బంగ్లాదేశ్ని మానిటర్ చేస్తూనే ఉంది. మా ఈ వరల్డ్ బ్యాంక్ అనేది ప్రతి ఒక్క కంట్రీకి సపోర్ట్ చేస్తుంది. ఈరోజు కూడా ఐఎంఎఫ్ the world bank అనేది ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్స్ లాంటివి. పెద్ద పెద్ద కంట్రీస్ అన్నీ కూడా మిమ్మల్ని ఒక పొలిటికల్ గ్యాస్ లాగా చూస్తారు. ఇక నెక్స్ట్ అప్డేట్కి వచ్చామంటే United Nation Security Council and India గురించి మాట్లాడుకోవాలి. ముందుగా చైనా గురించి ఒక ఇంపార్టెంట్ విషయం మాట్లాడుకోవాలి. అదేంటంటే చైనా ఈ టెర్రరిజంని వద్దని చెప్తుందా లేదా, మన ఇండియా తీసుకున్న ప్రపోజల్ గురించి చైనా సపోర్ట్ చేస్తుందా లేదా. ప్రజెంట్ ఇండియా ఒక సక్సెస్ఫుల్ రిఫరెన్స్గా టాప్ ఆఫ్ the స్క్రీన్లో ఉంది. ఇండియన్ గవర్నమెంట్ పహల్గామ్ అటాక్ జరిగిన తర్వాత టీఆర్ఎఫ్ను బ్లేమ్ చేసింది. అలా చేయడానికి చాలా ఎవిడెన్స్ కూడా టెర్రరిస్ట్స్కి ఎగెనిస్ట్గా సంపాదించింది. ఈరోజు అదే ఎవిడెన్స్ ఇండియా నుండి యునైటెడ్ నేషన్స్ ఆఫ్ సెక్యూరిటీ కౌన్సిల్కి సబ్మిట్ చేసింది. దాంతో టీఆర్ఎఫ్ను రెసిస్టెన్స్ చేస్తుంది. లష్కర్ తైబా అనే ఒక సంస్థతో అలాగే ఎక్కువ టెర్రరిస్ట్ సంస్థలకి మధ్య అనుబంధాలు ఉన్నాయని, అందుకే పాకిస్తాన్ను టెర్రరిస్ట్ సంస్థగా తీసుకోవాలి. పాకిస్తాన్ అథారిటీ అయిన లష్కర్ తైబా దగ్గర నుండి ఒక పేపర్ వచ్చింది. అతను వాళ్లకు వ్యతిరేకంగా చాలా సాక్ష్యాలు రుజువు చేయబోతున్నాడు. అలాగే అందులో పనిచేస్తున్న పీపుల్స్ పైన జర్నీని నిషేధించాలని అడుగుతున్నాడు. ఇందులో ఒక ఇంట్రెస్టింగ్ విషయం ఏమిటంటే మన ఇండియా ముందు ఇప్పటి వరకు రెండుసార్లు టీఆర్ఎఫ్ the resistance ఆర్గనైజర్గా ఉండాలని ట్రై చేశారు. బట్ ప్రీవియస్గా కూడా ఇండియా చాలా క్లియర్ ప్రూఫ్స్ అందించింది. కానీ ఆ టైంలో చైనా పాకిస్తాన్కి సపోర్ట్ చేసింది. ఇండియా చేసిన ప్రపోజల్ అడ్డుకోవడం కోసం నేను ఈ పేపర్ ఇచ్చాను. ఇక ఇండియా మూడో ప్రయత్నంగా టీఆర్ఎఫ్ను టెర్రరిస్ట్ సంస్థగా గుర్తించడానికి ప్రజెంట్ పహల్గామ్ అటాక్ ఒక కారణంగా తీసుకుని ఇంటర్నేషనల్ కంట్రీస్ అన్నీ కూడా ఇండియాకి సపోర్ట్ చేస్తున్నాయి. అలాగే టీఆర్ఎఫ్ పాకిస్తాన్తో ఎలాంటి వ్యతిరేకత లేదు, కానీ కరెక్ట్ ప్రూఫ్ కనుక్కుంటే వీటి మీద మనం ముందుకు వెళ్ళగలం. అలాగే ఈసారి చైనా ఏం చేస్తుందో చూడాలని చాలామంది ఎదురుచూస్తున్నారు. ఎందుకంటే పహల్గామ్ అటాక్ కళ్ళ ముందు కనిపిస్తున్నా కూడా చైనా ఎందుకని ఇండియాకి సపోర్ట్ చేయట్లేదు, ఇండియా ఇచ్చిన ఈ ప్రపోజల్ని అడ్డుకుంటుందా లేదా, ముందు ముందు తెలియాల్సి ఉంది. ఇండియా గురించి వస్తున్న రిపోర్ట్స్ అన్నీ యుఎన్ మెయిన్ ఆఫీస్కి చేరుకున్నాయి. ఈ రిపోర్ట్స్ అన్నీ కూడా ఆ ఆఫీస్లో ఉన్న ఫిఫ్టీన్ కంట్రీస్ మెయిన్ లీడర్స్కు చేరుకున్నాయి. బట్ ఇదే చైనాకి ఉన్న పెద్ద ప్రాబ్లం. దీనికి ముందే చైనా మెయిన్ టార్గెట్గా చేసుకుంది అని చెప్పుకోవచ్చు. లష్కర్ మౌలానా, మసూద్ అజార్, అబ్దుల్ రెహమాన్, మిక్కీ వారందరినీ ఇంటర్నేషనల్ టెర్రరిస్ట్స్గా ప్రకటించాలి. ఇది ఎప్పుడో బయటకు రావాల్సింది, కానీ దాన్ని బయటకు రానివ్వకుండా చేశారు. కానీ ఇప్పుడు భారతదేశం తన ప్రూఫ్ సమర్పించిన తర్వాత చైనా ఇప్పుడు అంత స్ట్రాంగ్గా నిలబడలేకపోయింది. అలాగే తన బ్లాక్ను అక్కడ నుండి తీసేశాడు కాబట్టి ఈసారి చైనా ఏం చేస్తుందో చూడడం చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది.